రైతు బంధు ఏమో ఒక ఆయన పడుతుంది, ఆయన ఎక్కించుకున్నాడు. ఇట్లా చాలా దారుణాలు జరిగినాయి. అదే కాకుండా ఉమ్మర్ ఖాన్ అనే మన దగ్గర మల్లంపల్లి మీరు గుట్టలు చూస్తారు, మన మొరం గుట్టలు అన్ని కూడా మల్లంపల్లి ఎర్రమట్టి క్వారీ, ఆడ దాదాపు 15-20 వేల ఎకరాలు అంత 5-6 ఊర్లు 10 ఊర్లు ఉన్నాయి. ఆ భూములను పట్టాలు చేస్తూ ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో ఇచ్చిండు రైతులకు, మళ్ళా రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఒక జీవో ఇచ్చిండు, ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు అక్కడ. తర్వాత గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ లో ఎప్పుడో ఆయన కలెక్టర్ మన నిజాం కాలంలో ఉమర్ ఖాన్ వాళ్ళ తండ్రో ఆయన ఎవరు ఆ గుట్టలన్నీ అప్పుడు ఆయన పట్టా చేసుకున్నాడు. ఇప్పుడు అందరం మేము కూడా అప్పుడు లోపల తిరిగినప్పుడు పట్టాలు ఇచ్చినాం, అంటే భూములు అడిగి ఉండే జంగల్నే పట్టా చేసుకున్నారు. అందరు ఎక్కడో అక్కడ కొట్టుకొని ఊర్లు కట్టుకున్నారు, తండాలు వచ్చినాయి, ఊర్లు కట్టుకున్నారు. ఇప్పుడు మొన్న ఏం వెళ్ళింది, అది ఉమ్మర్ ఖాన్ పట్టా అని వెళ్ళింది. అంటే పాపము వాళ్లకు ఇప్పుడు ఆ కోర్టు పోతే వీళ్ళ దగ్గర కాస్త కాలం కూడా లేదు. ఇప్పుడు మన దగ్గర అంతకుముందు పహాని ఉండేది, కాస్త కాలం ఉండేది మీకు. ఈ రోజు కాస్త కాలం లేకపోయేసరికి ఈ భూమి ఎవరిది అని చెప్పడానికి నీ దగ్గర ఆధారం పట్టా లేదు, పట్టా లేకుండా కనీసం కాస్త కాలం అని ఉండేది, కాస్త కాలం కూడా తీసేసారు. ఎంత ఘోరం అంటే ఇది ఎవరు దున్నుతున్నారు అనే పేరు కూడా లేకపోయేసరికి పట్టా లేని వాళ్ళందరి బతుకు బస్టాండ్ మీద అయినట్టుగా ఈ రోజు అట్లా ఆగమైపోయింది. ఇప్పటికి కూడా రామచంద్రపురం మల్లంపల్లి ఏరియాలో 30-40 ఏళ్ళ నుంచి దున్నుతారు రైతులు, కానీ పట్టా లేదు వాళ్ళకు. కనీసం వాళ్ళు పోయి ఉమర్ ఖాన్ ఫ్యామిలీ మునిమనమలు పోయి కోర్టులో కేసేసారు. వేస్తే వీళ్ళు మాది అని నిరూపించుకుందామంటే ఆడ పట్టా లేదు, లేకుంటే కనీసం కాస్తు కాలం కూడా లేదు. అంతకుముందు మనము కొంతమంది ఈ మధ్యకాలంలో నాకు ఫోన్ చేసి అంటా ఉన్నారు, కనీసం రకమన్న కట్టిస్తే మాది మాకు గుర్తింపు ఉంటుందేమో, రకాలన్న కట్టించుకోండి అని. అడిషనల్ కలెక్టర్ దగ్గర కాకుంటే కలెక్టర్ దగ్గర పోవచ్చు, కలెక్టర్ దగ్గర పోకుంటే మరి సీసీఎల్ దగ్గర పోవచ్చు, సీసీఎల్ దగ్గర నుంచి కోర్టు కూడా పోయే అధికారం, ఇన్ని స్టెప్పుల అధికారం ఈ రోజు భూభారతి ఇచ్చింది. కానీ గతంలో చూస్తే నీ భూమి ఎందుకు మారిపోయింది, పేరు ఎందుకు వేరే వాళ్ళది వచ్చిందని ఒక ఎంఆర్ఓ దగ్గర పోతే నాకేం తెలియదు అంటాడు, ఆర్టీఓ దగ్గర పోతే నాకేం తెలియదు అంటాడు, కలెక్టర్ దగ్గర పోతే నేనేం చేయలేదు అంటాడు. ఇది ఎందుకంటే రాత్రి రాత్రి కూడా కొంతమంది భూముల పేర్లు మారుతున్నాయి, మరి కోర్టు ఆర్డర్లు తెచ్చుకుంటున్నారు, వేరే వేరే ఇట్లా చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కానీ అదే విధంగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా మరి మనలాగా ఉండేటువంటి ప్రాంతాల రైతుల సమస్యలు ముఖ్యంగా పొంగులేటి గారికి కానీ తుమ్మల నాగేశ్వరరావు గారికి కానీ వాళ్లకు ఈ మన ట్రైబల్ ఏరియాలో ఉండేటువంటి రైతుల సమస్యలు కూడా తెలుసు కాబట్టి వారు కూడా ఎవరికి అన్యాయం చేయకుండా మరి స్పందించాలనే ఉద్దేశంతో కూడా వాళ్ళు కూడా ఒక సానుభూతితో ఆలోచనలనే ఉండడం జరిగింది. అందుకోసం ఇవాళ వాస్తవానికి ములుగు నియోజకవర్గంలో కూడా అనేక మంది రైతుల భూములు మరి కొంతమంది ఆసాంలో ఎక్కించుకున్నటువంటి పరిస్థితి. మొన్న మేము భూభారతి పెట్టినప్పుడు సదస్సు మన ములుగు మన నియోజకవర్గంలో వెంకటాపురం సెలక్షన్ చేసినాం. అక్కడ ఒక రైతు వచ్చి అంతకుముందు పట్టా ఉంది వైఎస్ఆర్ గారి గవర్నమెంట్ లో, అప్పుడు నేను అసైన్ కమిటీ ఎమ్మెల్యే, అసైన్ కమిటీ కూడా ఈ 10 ఏళ్ళ నుంచి లేవు. అంతకుముందు ఎమ్మెల్యేలు అసైన్ కమిటీ మెంబర్లు ఉండేది. ఎవరికైనా పేదోళ్ళకు భూములు పంచాలన్నా, ఇళ్ళ జాగలు ఇవ్వాలన్నా, మీరు ఒక ప్రతిపక్ష నాయకుడు అటు సిపిఎం వాళ్ళు ఉండేది, ఇటు కాంగ్రెస్ లేదా అప్పుడు తెలుగుదేశం, ఇట్లా లీడర్లు కొంతమంది ఉండే. మరి వచ్చి ఆ మండలంలో పేదోళ్ళు వీళ్ళకి ఇల్లు లేదు, వీళ్ళకి ఇల్లు జాగలు ఇవ్వాలి, ఇక్కడ ఒక 10 ఎకరాల భూమి ఉంది ఇలా పంచాలి అంటే అట్లా మనము, నేను అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉండి కూడా మరి ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో 7 విడతలుగా అసైన్ భూములు పంచడం జరిగింది. జరిగినప్పుడు నేను కూడా చాలా మందికి భూములు పంచినాం. ఈ 10 ఏళ్లలో మళ్ళీ ఎవరికి భూములు పంచలే మనం, ఎందుకంటే ఎవరికి ఏ భూమి ఎవరికి పోతుందో తెలియదు. అయితే అప్పుడు ఇచ్చిన పట్టా మళ్ళా టిఆర్ఎస్ గవర్నమెంట్ లో మళ్ళా కొన్ని రోజులు సేమ్ పట్టా ఆయన ఎక్కించారు, ఒక ఆయన వెంకటాపురం ఎక్కించినాక మళ్ళీ ఒక 4 నెలలకు ఆయన పేరు తీసేసారు. అంతకుముందు మాకు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు 2009 నుంచి 14 తెలంగాణ రాకముందు అప్పుడు ఇచ్చిన పట్టా ఉంది, తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఇచ్చినాక పట్టా కూడా ఉంది. ఒక 5-6 నెలలలో చూస్తే ఆయన మోక మీదనే ఉన్నాడు కానీ ఆయన పట్టా రద్దయింది. పోయి అడిగితే నీకు లేదా ఈ భూమి నీది కాదు, నువ్వు ఇక్కడ ఉండకూడదు అని ఆయనను ఇబ్బంది పెట్టారు. కానీ 2 సార్లు ఆయన పట్టా వచ్చింది, మోక మీద కూడా ఆయనే ఉన్నాడు. తర్వాత మధ్యలో చూస్తే ఆన్లైన్లో ఆయన పేరు తీసేసారు, పట్టా క్యాన్సిల్ చేశారు. ఎట్లా అంటే ఏం లేదు, ఇప్పటికి కూడా ఆయన మోక మీద ఉన్నాడు, కానీ పట్టా మాత్రం వేరే ఆయన పేరు మీద ఎక్కింది. ఇట్లా చాలా జరిగినాయి. అట్లనే ములుగు దగ్గర, ములుగు మండలంలో కాసిందపేట దగ్గర రైతు ఆయన పాపం 7 ఎకరాలు దున్నుకుంటా ఉన్నాడు, ఆయన మోకా మీద ఉన్నాడు, పంట పండిస్తున్నాడు. ఇంకొక ఆయన పేరు మీద పట్టా చేసుకున్నాడు, ఆయనకు రైతు బంధు పడుతుంది. మేమందరము ఒక ప్రెస్ మీట్ పెట్టినాం, ఆయన రైతు సమన్వయ సమితి సభ్యుడు. ఇట్లా ఒక రైతుది భూమి ఒక ఆయన ఇట్లా అధికార పార్టీ నేత ఇట్లా ఎక్కించుకోవడం న్యాయమేనా అని. ఆయన మళ్ళీ తెల్లారేమి అంచిండు, నేనేం ఎక్కించుకోలే, గవర్నమెంట్ అధికారులు నాకు ఇచ్చిర్రు, నేనేం చేయమంటారు. అరే నేనేం చేయమంటే క్యాన్సల్ చేసుకో అంటే క్యాన్సల్ చేసే అధికారం కలెక్టర్కు లేదు. ఆయన బాగా స్టేట్మెంట్ లో దొరికిండు మాకు, ఎందుకంటే మోకా విలువైన ఏదే అయింది. కానీ 2014 తర్వాత మరి రకరకాల కొత్త చట్టాల పేరుతోటి అనేక మంది భూములను ఇవాళ కాస్తులో ఉన్న భూములను కూడా సర్వే చేసి అది 30-40 ఏళ్ళ నుంచి, ఇందాక శివయ్య గారు చెప్పినట్టుగా కొన్ని 30-40 ఏళ్ల నుంచి ఉన్న భూములను కూడా కొంతమంది అధికారులు పై ప్రభుత్వ ఆనాటి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ మండలంలో ఉన్న భూములన్నీ కూడా ప్రభుత్వ భూములన్నీ కూడా కొంతమంది అత్యుత్సాహంగా కొన్ని తీయడం జరిగింది. ఇక్కడే కాదు, ములుగులో కూడా మరి పాపం 3-4 తరాలుగా దున్నుకుంటున్నటువంటి భూములను కూడా ఇది ప్రభుత్వ భూమి, ఇది అసైన్ భూమి అని కూడా చేసి తర్వాత వాళ్లకు నచ్చిన వాళ్ళకు కూడా కొన్ని పట్టాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒరిజినల్ గా మోకా మీద ఉన్నటువంటి రైతులు నష్టపోయినటువంటి సందర్భాలు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు మనం ఎలక్షన్లప్పుడు మరి ధరణి అనేది పెద్ద ఎత్తున రైతులను దగా చేస్తుంది, అనేకంగా ఇబ్బంది పెడుతుంది, మానసికంగా కూడా ఈ భూమి ఉంటుందా పోతుందా అని. మోక మీద చూస్తే నువ్వుంటున్నావు, పేరు ఇంకొకరు తెలుస్తాను, మోక మీద చూస్తే నువ్వుంటున్నావు, పేరు గవర్నమెంట్ అని అసైన్ అని వెళ్తుంది. ఇట్లాంటివన్నీ కూడా గత 7-8 సంవత్సరాలుగా వచ్చింది, కానీ గతంలో ఎప్పుడు ఇలాంటి సమస్య ఉత్పన్నం కాలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు భూభారతి అనే చట్టాన్ని తీసుకొచ్చి ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్ళకి ఏ రకంగా వచ్చిందో ఆ రకంగా వాళ్లకు భూమి చెందాలనే విధంగా ఈ భూభారతి చట్టం చెప్తుంది. ఇవాళ ఒకవేళ నీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే మండలంలో పోయి ఎంఆర్ఓ దగ్గర చెప్పుకోవచ్చు, ఎంఆర్ఓ పరిష్కరించకుంటే ఆర్టీఓ దగ్గరికి పోవచ్చు, ఆర్టీఓ దగ్గరికి కాకుంటే అడిషనల్ కలెక్టర్ దగ్గరికి పోవచ్చు. ప్రకారం అది కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ ఈ మండలాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరందరూ కూడా సహకరించాలని, ఎలాంటి ఘర్షణ పూరిత వాతావరణం రాకుండా ఏదైనా సమస్యలు మన రైతు తొందరగా ఆయనతో కూడా కలెక్టర్ మాట్లాడాడు. ఆ రోజు ఇక్కడ కలెక్టర్ నేను అందుబాటులో లేను, యాలం నరసింహరావు తోటి ఆ రోజు కలెక్టర్ తో కూడా, కలెక్టర్ కూడా మీరేం ఆందోళన చెందకండి, మేము ఉన్నాం, నష్టపరిహారం ఇస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఆందోళన చెంది మరి బాధతో భయం, మరి ఇట్లా అప్పులు ఎట్లా తీర్చుకొని భయంతో వారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. హాస్పిటల్ ఖర్చులు దాదాపుగా 90,000 దాకా ఉంటే కూడా అవి కూడా వాళ్ళ కుటుంబం నుంచి ఒక్క రూపాయి కూడా కట్టనివ్వకుండా మనమే పూర్తిగా చేయడం జరిగింది. కానీ నేను రైతులకు ఒకటే చెప్తా ఉన్నా, ఏదన్నా జరిగితే కష్టం అనేది మనిషికి రాకుంటే మానుకు వస్తుందా? వస్తుంది. ఇప్పుడు మనం బతికుండి సాధించాలి. ఇప్పుడు మనం చనిపోతే మన పాలని మనం పోతుంది. ఇప్పుడు నా కుటుంబ సభ్యులు ఆడ మనిషి ఎట్లా కట్టగలుగుతుంది? ఆడ మనిషి ఆ కష్టాన్ని ఎట్లా తీర్చగలుగుతుంది? కాబట్టి ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి. ఈ ప్రభుత్వము మీకు అన్ని రకాలుగా ఆదుకుంటది. మొన్న సన్న వడ్ల ద్వారా కూడా మరి ఎవరైతే పంట పండించిర్రో వాళ్ళందరికీ కూడా 500 బోనస్ ద్వారా కొంత రిలీఫ్ వచ్చింది. వాస్తవానికి పంట ఉన్నా లేకున్నా పంట తీసింది కాబట్టి, పంట కొన్నాం కాబట్టి పంటకు మరి బోనస్ ఇవ్వడమే కాకుండా ఆ పంట కొన్నటువంటి ధాన్యాన్ని కూడా మళ్ళీ పట్టించి మరి ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం కూడా ఈ రోజు మనం ఇవ్వడం జరుగుతా ఉంది. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారము రైతు భరోసా కూడా నిన్న కూడా చెప్పడం జరిగింది. సంబంధిత.